666 వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి. గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే, చంద్రబాబు మోసపూరిత మేనిఫెస్టోను నమ్మొద్దు. గెలుపుపై పగటి కలలు కంటున్న ప్రతిపక్షాల పార్టీలు, ప్రతిపక్ష పార్టీల ప్రజలలో ఆదరణ లేదు. అడుగడుగున అపూర్వ ఆదరణ పలుకుతున్నారు జగన్మోహన్ రెడ్డికి. ప్రతి చోట తిలకం దిద్ది హారతులు పడుతున్న వైనం. సంక్షేమ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని కృతజ్ఞతలు తెలుపుతున్న ప్రజలు. ఎన్నికల ప్రచారంలో మిగతా ప్రతిపక్ష పార్టీలతో పోల్చుకుంటే వైఎస్ఆర్సీపీ ముందు వరుసలో ఉందని, టీడీపీ కూటమికి జట్టు పట్టి వస్తున్నా ఉందని ప్రజలు విశ్వసించడం లేదని రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు నాగులపల్లి ధనలక్ష్మి అన్నారు. అడ్డతీగల మండలం సోమన్నపాలెం పంచాయతీ ఉద్యోగులు సోమన్నపాలెం, రేగులపాడు, దూరమామిడి పంచాయతీలలో, దొరమామిడి, భీమవరం పంచాయతీలలో, డి భీమవరం గ్రామాల్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీరు నిజంగా ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు వచ్చి ఏమన్నా కబుర్లు చెప్తారు, వాళ్ళని నమ్మి కానీ ఓటేశారంటే గతంలో మీరు కొత్త మనిషి ఏం కాదు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. ఏ రోజు పేదవాడి కోసం ఆలోచించలేదు, ఏ రోజు పేదవాడి అకౌంట్లో 10 రూపాయలు వేయలేదు. ఈరోజు జగన్ అన్న మనందరి కోసం ఆలోచించి పార్టీలు కూడా చూడకుండా ఈరోజు చూస్తే టీడీపీ వాళ్ళకే ఎక్కువ ప్రభుత్వ పథకాలు ఎక్కువ టీడీపీ వాళ్ళే తీసుకుంటున్నారు, వైఎస్ఆర్ వాళ్ళు కూడా తీసుకోవట్లేదు. జగన్ అన్న ఏంటంటే పేదవాడైతే చాలు, వాళ్ళు ఏ పార్టీ అయినా నాకు అనవసరం అని అందరినీ ఒకే సమానంగా చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, మనకి మంచి చేసేవాళ్ళు ఎవరు, చెడ్డ చేసేవాళ్ళు ఎవరు. ఒకసారి జగనన్నకి మరొకసారి అవకాశం ఇవ్వండి. మనకి ఇంకా ఏమైనా పనులు ఉంటే అవన్నీ తప్పకుండా జరుగుతాయి. ఎందుకంటే మనకున్న నాయకులందరూ కూడా మీరు ఏది అడిగితే అది చేసి పెడుతున్నారు. దయచేసి మరొకసారి జగనన్నని సీఎం చేయండి. అలాగే మన ఎమ్మెల్యే ధనలక్ష్మి గారిని మరొకసారి ఈ నియోజకవర్గంలో ఇంకోసారి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకొని మన బాబు గారికి గిఫ్ట్గా ఇద్దాము. అలాగే మన ఎంపీ గారు తనుజరాణి గారు 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తు మీద వేసి మరొకసారి మన ధనలక్ష్మి గారిని మన ఎంపీ గారిని దీవించండి, జగన్ అన్న సీఎం చేయండి. ఏమైనా సమస్యలు ఉంటే ఎలక్షన్ అయిన తర్వాత మనందరం కూర్చొని మాట్లాడుకొని చేసుకుందామా? ఓకే అండి, thank you. జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు మర్చిపోకండి అమ్మా. మన గుర్తు ఫ్యాను, ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్ అన్న సీఎం చేయండి. Thank you.